గురువు యొక్క ప్రాముఖ్యత అజ్ఞానపు చీకటి నుండి దైవిక కాంతికి ప్రయాణం. ప్రసాద్ భరద్వాజ. ఆధ్యాత్మికత రంగంలో గురు శిష్యుల సంబంధం స్నేహం మరియు మార్గదర్శకత్వం యొక్క అత్యున్నత వ్యక్తీకరణగా గౌరవించబడుతుంది. ఇది షరతులు లేని దైవిక ప్రేమ మరియు జ్ఞానంపై ఆధారపడిన బంధం, చీకటి నుండి శాశ్వతమైన సత్యం యొక్క వెలుగులోకి నడిపిస్తుంది. గురువు మరియు శిష్యులది పవిత్ర బంధం. ఈ పవిత్రమైన సంబంధం అన్ని సంబంధాలలోకెల్లా అత్యంత ఉన్నతమైనది. కృష్ణుడు మరియు అతని శిష్యులు, అలాగే అనేక ఇతర ఆధ్యాత్మిక గురువులు మరియు వారి అనుచరులు తమ జీవితాల ద్వారా ఈ దైవిక బంధాన్ని ఉదహరించారు. ఈ సంబంధం ద్వారానే దైవిక ప్రేమ యొక్క నిజమైన సారాంశం అనుభవంలోకి వస్తుంది. గురువు యొక్క ఉపస్థితి జ్ఞానం మరియు స్వేచ్ఛకు మార్గం. మీరు అజ్ఞానం మరియు గందరగోళం యొక్క చీకటిలో కూరుకుపోతూ జీవితపు లోయలో అంధత్వంతో కదులుతున్నప్పుడు గురువు యొక్క ఉనికి చాలా ముఖ్యమైనది అవుతుంది. ఎందుకంటే గురువు ఒక వెలుగులాంటివాడు. ఆయన శిష్యుడిని స్వచ్ఛమైన జ్ఞానం మరియు స్వేచ్ఛ వైపు నడిపిస్తాడు. గురువు పాత్ర ఎంతో ప్రాముఖ్యత కలిగినది. గురువు కేవలం బోధకుడు మాత్రమే కాదు, దైవిక మార్గదర్శి. ఒకరి జీవితంలో చాలామంది అధ్యాపకులు ఉండవచ్చు, కాని అజ్ఞానమనే అంధకారం నుండి మిమ్మల్ని తన శాశ్వతమైన వెలుగులోకి నడిపించడానికి భగవంతుడు నియమించిన గురువు ఒక్కరే ఉంటారు. గురువును కనుగొనే ప్రయాణం. మీ హృదయంలో దేవుని కోసం నిరంతరం తపన చెందుతూ మీ పిలుపు నిజాయితీగా మరియు గాఢంగా ఉన్నప్పుడు ఆయనను ఎలా తెలుసుకోవాలో మీకు నేర్పడానికి దైవం మీ గురువుగా ఎవరినైనా పంపడం జరుగుతుంది. ఈ దైవిక నియామకం ఉన్నతమైన ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభించడానికి మీ సంసిద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది. గురుశిష్య సంబంధం యొక్క పరివర్తన శక్తి. గురుశిష్యుల సంబంధం నిరంతర పరివర్తన మరియు పరిణామం చెందుతుంది. ఇది శిష్యుని ఆధ్యాత్మిక వృద్ధిని పెంపొందిస్తుంది. ఇది స్వీయ సాక్షాత్కారానికి మరియు విముక్తికి దారి తీస్తుంది. గురువు యొక్క బేషరతు ప్రేమ మరియు జ్ఞానం శిష్యుడిని ఆధ్యాత్మిక అవగాహన మరియు సఫలీకృతం యొక్క కొత్త శిఖరాలకు పెంచుతాయి. గురుశిష్య బంధం యొక్క పవిత్ర బంధాన్ని నిండు మనస్సుతో స్వీకరించండి. ఇది చీకటి నుండి దివ్యకాంతికి, అజ్ఞానం నుండి శాశ్వతమైన జ్ఞానం వైపు ప్రయాణం. గురువు మార్గదర్శకత్వంతో మీరు ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు శాశ్వతమైన ఆనందం యొక్క అంతిమ లక్ష్యాన్ని సాధించవచ్చు. అత్యంత ఉన్నతమైన సంబంధం. గురు శిష్యుల బంధం అన్ని సంబంధాలలో అత్యంత ఉన్నతమైనది మరియు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది దైవిక ప్రేమ మరియు జ్ఞానంలో పాతుకుపోయినందున స్నేహం మరియు బంధుత్వం యొక్క సాధారణ బంధాలను అధిగమించి ఉంటుంది. ఈ సంబంధం ఆధ్యాత్మిక సంబంధాన్ని పెంపొందిస్తుంది. అది గురువు మరియు శిష్యులిద్దరినీ కూడా ఉన్నతమైన చైతన్యం మరియు దాని స్పృహలో ఉంచుతుంది. గురువుతో కలిసి జీవిత సవాళ్లను అధిగమించడం.
జీవితం తరచుగా సవాళ్లు మరియు అనిశ్చితితో నిండి ఉంటుంది. ఈ సవాళ్లను అధిగమించడానికి అవసరమైన మార్గదర్శకత్వం మరియు జ్ఞానాన్ని గురువు అందిస్తారు. మీ ప్రక్కన ఉన్న గురువుతో మీ ఆధ్యాత్మిక మార్గంలో అడ్డంకులను అధిగమించడానికి మరియు పురోగతికి మీరు స్పష్టత మరియు శక్తిని పొందుతారు. గురువు యొక్క బోధనలు మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాయి. మీరు సరైన నిర్ణయాలు తీసుకోవడంలో మరియు ఆపదలను నివారించుకోవడంలో ఆ బోధనలు సదా సహాయపడతాయి. గురువు యొక్క ప్రత్యేక పాత్ర. ఒకరి జీవితంలో చాలామంది అధ్యాపకులు ఉన్నప్పటికీ గురువు పాత్ర మాత్రం అత్యంత ప్రత్యేకమైనది మరియు మరువలేనిది. ఉపాధ్యాయులు జ్ఞానాన్ని అందిస్తారు, కానీ గురువు జ్ఞానంతో పాటు దైవిక అవగాహనను కూడా అందిస్తాడు. సాధారణ మేధోపరమైన అభ్యాసాన్ని అధిగమించి ఉనికి యొక్క లోతైన సత్యాలను అనుభవించడానికి గురువు మీకు సహాయం చేస్తాడు. ఈ ఆధ్యాత్మిక మేల్కొలుపు గురువును ఇతర ఉపాధ్యాయులందరి నుండి వేరు చేస్తుంది. గురువు యొక్క నియామకం దైవికం. గురువు మరియు శిష్యుల మధ్య అనుబంధం కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వంచే నిర్వహించబడిన దైవిక నియామకం. మీ హృదయం నిజంగా ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం తహతహలాడుతున్నప్పుడు మరియు మీరు దైవిక జ్ఞానం కోసం హృదయపూర్వక కోరికను ప్రదర్శించినప్పుడు, విశ్వం మీ జీవితంలోకి ఒక గురువుని తీసుకురావడం ద్వారా ప్రతిస్పందిస్తుంది. ఈ దైవిక జోక్యం మీరు పరివర్తనాత్మక ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. నిరంతర వృద్ధి మరియు జ్ఞానోదయం. గురువుతో ప్రయాణం అనేది ఎదుగుదల మరియు జ్ఞానోదయం యొక్క నిరంతర ప్రక్రియ. గురువు యొక్క మార్గదర్శకత్వంలో మీరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతారు. అజ్ఞానం యొక్క పొరలను తొలగించి మీ నిజమైన స్వభావాన్ని మేల్కొల్పుతారు. ఈ మార్గంలో ప్రతి అడుగు మిమ్మల్ని అంతిమ విముక్తికి మరియు పరమాత్మతో ఐక్యతకు దగ్గర చేస్తుంది. గురువు యొక్క బోధనలు స్ఫూర్తి మరియు మార్గదర్శకత్వం యొక్క స్థిరమైన మూలంగా ఉంటాయి. మీ ఆధ్యాత్మిక అన్వేషణలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రసాద్ భరద్వాజ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్ట్ల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.